మరి ఈ రోజున కరపత్రాన్ని విడుదల చేస్తూ మరి ఏదైతే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నిత్యావసర ధరలు అయితేనేమి, అదేవిధంగా పెట్రోల్, గ్యాస్, డీజిల్ ధరలు అయితేనేమి, మళ్ళీ వీళ్ళు ఎవరైతే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే పూర్తిగా గ్యాస్తో పాటు ప్రతి ఒక్కటి ఉచితంగా ఇస్తామని చెప్పేసి, ధరలను పూర్తిగా తగ్గిస్తామని చెప్పేసి మరి అనేక రకాలతో మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కానీ ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా ఏ ధర కూడా తగ్గలేనటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా కూడా ఉంది. వెంటనే ఏవైతే ఇవాళ నిత్యావసర ధరలు కావచ్చు, పెట్రోల్, గ్యాస్, డీజిల్ ధరలు కావచ్చు, మరి అనేక రకమైన ధరల్ని పూర్తిగా తగ్గించి మరి పేద ప్రజలకు ఉన్నటువంటి ఏవైతే ఇవి అందుబాటులో ఉంటాయో ప్రతి ఒక్కటి కూడా మరి తక్కువ ధరలకి అందేలాగా చూడాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గతంలో ఏ హామీ ఇచ్చారో అవన్నీ కూడా పూర్తిగా అమలు చేయాల్సిందే. ఖచ్చితంగా ఇవాళ దేశవ్యాప్తంగా కూడా దాదాపు కొన్ని కోట్లలో కూడా ఇవాళ రేషన్ కార్డులు మరి రకరకాల పేర్లతో కూడా మళ్ళీ తీసివేయడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో దాదాపు పోయిన ప్రభుత్వంలో 2 కోట్ల మేర ఇవాళ రేషన్ కార్డు తొలగించడం జరుగుతుంది. వాటిని అన్ని కూడా పూర్తిగా ఎవరైతే అర్హులైనటువంటి పేద ప్రజలు ఉంటారో వాళ్ళందరూ కూడా పూర్తిగా కూడా రేషన్ కార్డులు తొందరగా మంజూరు చేసి, ఆరోగ్యశ్రీ కార్డులు తొందరగా మంజూరు చేసి పేద ప్రజలకు బియ్యం కావచ్చు, అదేవిధంగా అన్ని రకాలకు సంబంధించి రేషన్ సరుకులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ప్రభుత్వం పూర్తిగా ఉచితంగా మరి రేషన్ ద్వారా అందించే విధంగా చర్యలు చేపట్టి ఉచిత రేషన్ కార్డులు వెంటనే పంపించాలని చెప్పేసి మరి భారత కమ్యూనిస్ట్ party cpi ఆధ్వర్యంలో ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.